నిర్గమకాండం 20 అధ్యాయం 13 వచనం, మోషే ధర్మశాస్త్రము 10 ఆజ్ఞలలో ఒకటి నరహత్య చేయకూడదని ఉంది. మరి దావీదు తన శత్రువులతో యుద్ధాలు చేశాడు, ఆ యుద్ధాలలో నరసంహారం జరిగింది కదా. అపోస్తుల కార్యములు 13 అధ్యాయం 22 దావీదు దేవుని ఇష్టానుసారుడైన మనుషుడు ఎలా అయ్యాడు? దయచేసి వివరించగలరు. ఓకే, మంచి ప్రశ్న అడిగావు తల్లి రోజారాణి. ఆమె అడుగుతున్నట్లుగా దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చిన నిబంధనలు, దేవుడు ఇశ్రాయేలుకి కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు, ధర్మశాస్త్రం అన్నారు దాన్ని. ఆ ధర్మశాస్త్రంలో కొన్ని విధులు ఉన్నాయి, ఇశ్రాయేలు అందరూ తప్పనిసరిగా పాటించాల్సిన విధులు. అయితే ఆ విధులలో ఒక విధే ఇక్కడ మీరు రాసిన మాట. చదువుదాం ఒకసారి. నిర్గమకాండం 20 అధ్యాయం 13 వచనాన్ని మనం చూడగలిగితే, అమ్మా నిర్గమకాండం 20 అధ్యాయం 13 వచనం, నరహత్య చేయకూడదు, వ్యభిచరింపకూడదు.
చేయకూడదు, వ్యభిచరింప.
అంటే నరహత్య కూడా అందులో భాగంగా ఉందంటే చంపకూడదు అని, రైట్. అంటే ఆ లా, ధర్మశాస్త్రము అనేది ఇశ్రాయేలులకు సంబంధించిన చట్టం. ఇశ్రాయేలులకు సంబంధించిన చట్టం ఎవరు ఎవరికి ఇచ్చారు అంటే ఇశ్రాయేలుల కోసం మోషే ద్వారా సంతతి నుంచి, గోత్రాల నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళందరికీ కూడా యాకోబు దేవుడు అంటున్నాడు చూడండి. అందుకే, ఎందుకంటే వీళ్ళందరికీ పితరుడు రూబేను నుంచి బెన్యామీను వరకు వీళ్ళందరూ ఈ కుమారులు 12 మంది గోత్రికులకు మరి తండ్రిగా యాకోబు ఉన్నారు కాబట్టి యాకోబుకి దేవుడు ఇచ్చిన చట్టం అంటున్నాడు చూడండి. యాకోబు దేవుడు యెహోవా ఎవరికి నియమించిన చట్టం అని ఇప్పుడు మనం చదువుకున్నాం 4వ వచనంలో, ఇశ్రాయేలీయులకు కట్టడా, యాకోబు దేవుడు నిర్ణయించిన చట్టము అంటున్నాడు.
ఇశ్రాయేలీయులకు కట్టడ. యాకోబు దేవుడు నిర్ణయించిన
కనుక నాన్న ఈ చట్టం ఇశ్రాయేలీయులకు మాత్రమే అప్లై అవుతుంది. ఏం తల్లి? ఓకే. అయితే ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించవలసిన విషయం ఏంటంటే, కారణం లేకుండా చంపటం ఒకటి ఉంది, కారణంతో చంపడం అనేది ఒకటి ఉంది. దావీదు యుద్ధాలు చేసి చాలామందిని చంపాడు, అలాగే అన్యాయంగా కూడా ఒకరిని చంపాడు. యుద్ధాలు చేసి చంపమనటంలో దేవుని ఆదేశం ఉంది. అంటే వాళ్ళు అన్యాయంగా దండెత్తినప్పుడు, తమ రాజ్యాన్ని కొల్లగొట్టాలనుకున్నప్పుడు, ఆ రాజుల కాలంలో వాళ్ళంతా కూడా శత్రు రాజులతో యుద్ధాలు చేయవలసిన అవసరత ఉంది. కనుక తమ రాజ్యాన్ని, తమ రాజ్య నివాసులను, లేదంటే దేవుని పిల్లలైన ఇశ్రాయేలీలను, ఎందుకంటే ఇశ్రాయేలీలకు కదా అధిపతిగా మొదటగా సౌలు చక్రవర్తి నియమించబడితే రెండోది దావీదు చక్రవర్తి సౌలు తర్వాత. కనుక ఇశ్రాయేలీలు 12 మంది గోత్రికుల సంతానమును, గోత్రం నుంచి వచ్చిన సంతానం వాళ్ళందరినీ, అదే ఇశ్రాయేలీలందరినీ కూడా ఆయన సంరక్షించవలసిన రాజు. మరి అలాంటప్పుడు తన ప్రజలకు ఒకళ్ళ హాని జరిగితే ఆయన ఎదురుదాడి చేసి యుద్ధంలో ఎవరినైనా చంపవచ్చు. మీకు అర్థం అవడానికి చెప్తాను. మన భారతదేశం మనకంటూ ఇండియన్ లాస్ ఉన్నాయి అండ్ ఇండియన్ పీనల్ కోడ్. ఈ ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారంగా ఒక భారతీయుడు మరొక భారతీయుడిని చంపితే తప్పు, మీకు తెలుసు కదా. అంటే తోటి భారతీయుణ్ణి, అంటే ఈ దేశపు పౌరసత్వం కలిగిన వాళ్ళు ఎవరినైనా సరే చంపితే తప్పు. అలాగని విదేశీ పౌరులను చంపేయొచ్చు అని కాదు నా ఉద్దేశం. అంటే చంపడానికి సరైన కారణం. ఇప్పుడు మన దేశ సరిహద్దుల్లో చాలామంది ఉగ్రవాదులను మట్టు పెడుతూ ఉంటారు. ఏమండి, లష్కర్ తోయిబా కానీ ఐసిస్ ఉగ్రవాదులు కానీ చాలామంది ఉన్నారు. వాళ్ళంతా దేశంలో చొరబడి దేశంలో అమాయకులైన ప్రజలను చంపి బాంబుల ద్వారా విధ్వంసాన్ని సృష్టించడానికి తెగబడిన వాళ్ళు వాళ్ళంతా కూడా. కనుక వాళ్ళకి బాబు నాయన అని చెప్తే వాళ్ళు వినే రకాలు కారు. కనుక అప్పుడు ఏం చేస్తుంది మన దేశం? ఇదిగోండి, వీళ్ళందరినీ కూడా బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అంటారు వాళ్ళని. ఈ మిలిటరీ, ఈ మూడు దళాలను కూడా ఉపయోగించి ఎవరైనా ఒకవేళ దేశంలోనికి చొరబడి ఆక్రమించడానికి కావచ్చు, లేదంటే బాంబులు పేల్చడానికి కావచ్చు, విధ్వంసాన్ని సృష్టించడానికి ఎవరు వాళ్ళు తెగబడినా వాళ్ళని నిర్దాక్షిణ్యంగా చంపుతారు. మరి చంపినప్పుడు ఇండియన్ పీనల్ కోడ్ అక్కడ అప్లై అవుతుందా? అప్లై కాదు. ఎందుకంటే అది కేవలం మన భారతదేశంలో ఉన్న వాళ్ళని చంపితేనే ఇండియన్ పీనల్ కోడ్ అప్లై అవుతుంది. కానీ పాకిస్తాన్ నుంచి వచ్చిన ఉగ్రవాదులను చంపితే నువ్వు మనిషిని చంపావు కాబట్టి నీకు ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారంగా ఉరిశిక్ష వేస్తుందని ఏ చట్టం అందం. మీకు అర్థం అవ్వాలి. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మన దేశం శత్రువులను చంపడానికి అధికారం ఇచ్చింది మిలిటరీకి. మీరు ఎవరినైనా చంపొచ్చు, ఉగ్రవాదులను చంపొచ్చు, చంపడానికంటూ ప్రత్యేకంగా పర్మిషన్స్ లేవు. అంటే ఈ చట్టం ఎవరికి వర్తిస్తుంది అంటే మన దేశంలోని సహపౌరులను చంపకూడదు. అవునా? అంటే మన దేశ భద్రత నిమిత్తమై శత్రు దేశాల వాళ్ళని ఎవరినైనా సరే మట్టు పెట్టవచ్చు అన్నది ప్రతి దేశంలో ఉన్న చట్టం. ఇది న్యాయం అని మనం అనుకుంటే దావీదు కూడా యుద్ధాల ద్వారా అనేక మందిని సంహరించింది. ఎవరైతే ఇశ్రాయేలుకు హాని కలిగించాలి, అమాలేకులు కావచ్చు, యెబూసీలు కావచ్చు, తర్వాత ఏమో ఫిలిష్తీయులు కావచ్చు, ఇలా చాలామంది చుట్టూ ప్రజలు మిగతా తెగల వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడూ కూడా దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు. ఎందుకంటే దావీదు చాలా కాలం యుద్ధాలు చేశాడు తన రాజ్యాన్ని స్థిరపరచడం కోసం. ఇశ్రాయేలుగా దేవుడు సంరక్షణ కోసం దావీదును రాజుగా నియమిస్తే, ఒక రాజు దక్షత, ఒక రాజు బాధ్యత వహిస్తూ తన ప్రజల దక్షత ఆయన బాధ్యత. కాబట్టి ఈ సంరక్షణలో అందరితోనూ తలపడేవాడు, చాలామందిని చంపేవాడు. దేవుడే చాలామందిని యుద్ధాలు చేయించాడు.
ఐగుప్తు నుంచి ఇశ్రాయేలీయులందరూ కూడా కాల్బలం వాళ్ళంతా కూడా బయలుదేరిన తర్వాత బానిసరకపు చెర నుంచి తమ దేశమైన వాగ్దాత దేశమైన ఆ పాలుతేనెలు ప్రవహించు కనాను దేశంలో ప్రవేశించడానికి చాలా తెగల వాళ్ళు, అందులో 7 జాతుల ప్రజలు అందులో ఉన్నారు. హివ్వీలు, హిత్తీలు, అమోరీలు, అమాలేకీలు, ఇలా రకరకాల వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా వెళ్ళగట్టాలి, ఎందుకంటే అది వాళ్ళ దేశం. ఎప్పుడో దేవుడు అబ్రహాముకే వాగ్దానం చేశాడు, ఈ దేశం మీది నాయనా అని. యాకోబు అక్కడి నుంచే వచ్చాడు ఐగుప్తు దేశం. కనుక వాళ్ళ దేశంలో వాళ్ళకి వాళ్ళు తిరిగి వెళుతున్నప్పుడు, వాళ్ళు అభ్యంతరపరిచినప్పుడు ఈ తెగల వాళ్ళందరినీ కూడా వెళ్ళగొట్టారు. ఆ వెళ్ళగొట్టడంలో చాలామంది ఇశ్రాయేలు యుద్ధం చేశారు. అందులో యెహోషువ యుద్ధం చేశాడు, గిద్యోను యుద్ధం చేశాడు, సంసోను యుద్ధం చేశాడు, న్యాయాధిపతులు వీళ్ళందరూ కూడా యుద్ధాలు చేశారు. వీళ్ళు వాళ్ళని చంపటం దేవుని చట్ట ప్రకారంగా తప్పు కాదు. ఎందుకంటే దేవుడే ఆదేశించినప్పుడు సౌలుతో దేవుడే చెప్పాడు, వెళ్ళు నువ్వు మొత్తం వాళ్ళ అందరినీ కూడా నువ్వు మట్టు పెట్టేసి రావాలి జంతువులతో సహా అని చెప్పాడు. ఎందుకు? శత్రుశేషం వాళ్ళు ఉండటం వల్ల సమస్య, వాళ్ళు ఉండటం వలన ఇశ్రాయేలీల సంతతికి భవిష్యత్తు తరాల వాళ్ళకి ఇబ్బంది కాబట్టి వాళ్ళు లేపేమని చెప్పాడు. అయినా భూమి మీద ఉన్న చట్టాల ప్రకారంగా వాళ్ళు లేపేస్తే తప్పని, కానీ దేవుని చట్ట ప్రకారంగా వాళ్ళు లేపేస్తే ఎటో పక్క సెటిల్ చేస్తాడు. వాళ్ళు మంచి వాళ్ళైతే నెమ్మది పొందు స్థలానికి పంపిస్తాడు, వాళ్ళు చెడ్డవాళ్ళు అయితే నరకాగ్నికి పంపిస్తాడు. కనుక దేవుని చట్ట ప్రకారంగా వాళ్ళకి ఏదో అన్యాయం జరిగిపోతుంది వీళ్ళు చంపేయటం వల్ల అనేది కాదు. ఎందుకంటే దేవుని లాస్ వేరు, దేవుని చట్టాలు వేరు. మానవ చట్టాలతో దాన్ని సంబంధించి మనం సరిపోల్చలేం. అలాగనుకుంటే ఈరోజు విపత్తుల ద్వారా ఎంతోమంది దేవుడు చంపేస్తున్నాడు, అన్యాయం చేస్తున్నాడనా? అనేక మంది భయంకరమైన తుఫాన్ల వల్ల కానివ్వండి, భూకంపాల వల్ల కానివ్వండి, రోగాల వల్ల కానివ్వండి, వీళ్ళంతా కూడా దేవుని వల్లనే చచ్చిపోతున్నారు. అంటే దేవుడు నేరస్తుడా? కనుక ఆయన దృష్టిలో చావు అనేది నేరం కాదు. ఆయన నచ్చిన వాళ్ళు చంపేసుకుంటాడు. ఎందుకు చంపాని అడగడానికి మనం సరిపోం. ఎందుకంటే ఆయన లా, ఆయన చట్టం, ఆయనకున్న చట్టాన్ని బట్టి ఎవరిని ఉంచాలో ఎవరిని లేపేయాలో అనేది ఆయన ఇష్టప్రకారంగా జరిగిస్తాడు. దాన్ని మనం అడిగే హక్కు లేదు. ఇక భూమి మీద అంటారా, ఈ సందర్భాన్ని మనం ఆలోచిస్తే ఇశ్రాయేలీలతో దేవుడు చెప్పింది నరహత్య చేయకూడదు అని చెప్పింది, నాయన నీ తోటి సోదరులను చంపేకరా, భారతీయులకున్న చట్టం ఇండియన్ లా, నీ తోటి భారతీయుని చంపకూడదని. అంటే మనకున్న ఈ దేశంలో ఉన్న అటు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి, ఇటు బంగాళాఖాతం నుంచి అరేబియా మహాసముద్రం వరకు ఈ 4 దిక్కులు మధ్యనున్న ఈ సువిశాలమైన భారతదేశంలో భారత పౌరసత్వం కలిగిన ఎవరిని కూడా తోటి భారతీయుడు చంపకూడదు. అంటిల్ అండ్ అన్లెస్ అంటే వాడు ఉగ్రవాది కాకుండా, లేదంటే వాడు ప్రజలకి ఒక ఉన్మాదిలా లేకుండా ఉంటే ఓకే. అలా కూడా కొన్ని చంపే సందర్భాలు ఒకడు చెడ్డవాడైతే చట్టం ఉంది, దానికి సంబంధించి చట్టం వాడిని ఉరితీస్తుంది, న్యాయ విచారణ చేసిన తర్వాత కోర్టు ప్రకారంగా వాడికి శిక్ష విధిస్తుంది. కానీ మనుష్యుడు మాత్రం ఆయుధాలతో చంపకూడదు.
అదే పోలీసు వాళ్ళు, అదే మిలిటరీ వాళ్ళు, వాళ్ళు చంపేయొచ్చు. చంపడానికి వాళ్ళకున్న అధికారం ఏంటంటే చట్టమే వాళ్ళకి అధికారం ఇచ్చింది. కనుక ఈ చట్ట ప్రకారంగా వాళ్ళు చంపటం అనేది ఎలా మనం సమర్థిస్తున్నామో, ఇక్కడ కూడా దావీదు దేవుడు చంపమని ఆదేశించినప్పుడు దేవుడు యుద్ధాలకు వెళ్ళి అడ్డొచ్చిన వాళ్ళు, తనకి ప్రజలకు హాని తలపెట్టడానికి ఎవరు ముందుకొచ్చినా, ఏ తెగవాళ్ళు ముందుకొచ్చినా వాళ్ళ మీద తెగబడి యుద్ధం చేసి గెలుపొంది వాళ్ళందరినీ నరసంహారం చేసినప్పుడు అది దేవుని దృష్టికి తప్పు కాదు. కనుక నరహత్య చేయకూడదని ఎస్పెషల్గా నిర్గమకాండంలో ఈ మాట పట్టుకొని ఎవరిని చంపకూడదని మనం అప్లికబుల్ కాదు ఇది. ఇప్పుడు ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారంగా మనం ఎవరిని కూడా పొరుగువాని ప్రాణం తీయకూడదని మన భారతదేశ చట్టం ప్రకారంగా కూడా ఉంది. ఏమండి? అలాగని ఇప్పుడు ఉగ్రవాది వస్తే వాడిని చంపకుండా వాడికి అప్లై అవుతుంది ఆ చట్టం కాదు. అలాగే ఇక్కడ నరహత్య చేయకూడదని నిర్గమకాండంలో మనం 20 అధ్యాయం 13వ వచనంలో ఉన్న మాట, నీ తోటి సోదరులైన ఇశ్రాయేలీయులను నువ్వు చంపకూడదు, అది అక్కడ క్లాజ్. ఇక నువ్వంటే అన్నట్టమ్మా నరహత్య చేయకూడదని ఉంది. దావీదు శత్రువులతో యుద్ధాలు చేశాడు, యుద్ధాలలో నరసంహారం జరిగింది, దానికి నేను వివరణ ఇచ్చాను. కనుక అపోస్తుల కార్యాలు 13:22 ప్రకారంగా దావీదు దేవుడు ఇష్టానుసారుడైన మనుష్యుడు ఎలాగయ్యాడంటే, అవును నువ్వు వెళ్ళు నాయన అమాలేకీయులతో యుద్ధం చేయంటే చేశాడు, నువ్వు వెళ్ళు నాయన ఫిలిస్తీన్లతో యుద్ధం చేయంటే దావీదు చేశాడు. ఏనా? కనుక దేవుడు ఆదేశానుసారంగా ఏ యుద్ధం జరిగినా సరే అది ఇష్టానుసారంగా జరిగినది. ఆయన ఎక్కడ మీరినట్టుగా మనం చెప్పుకోవాలి చెప్పండి? కనుక ఇది దేవుని అనుకూలంగా జరిగినది కాబట్టి తప్పు, రైట్. ఇకపోతే దావీదు చేసినది ఏంటంటే మరొక హత్య చేశాడు, ఊరియాని చంపడం, ఇది తప్పు. అందుకే దేవుడు దానికి శిక్ష విధించాడు. అసలు దావీదు ప్రాణాన్నే తీసేద్దామన్న పరిస్థితికి వచ్చేసింది. దావీదుని లేపేద్దాం అనుకున్నాడు దేవుడు. కానీ ప్రవక్త మాట్లాడడం, ఎందుకో దేవుడు కరుణ చూపించటం, తర్వాత ఆయన వెళ్ళిన తర్వాత వెంటనే పశ్చాత్తాపడడం, నాతాను ప్రవక్తను పంపిన తర్వాత వెళ్ళి చెప్పిన తర్వాత ఇది సందర్భం అని చెప్పిన తర్వాత వెంటనే అతను పశ్చాత్తాపడ్డాడు. నిజమే, తప్పు చేశాను, ఈ విషయంలో నేను చాలా తప్పు చేశాను, నన్ను క్షమించండి అని కోరుకున్నాడు. దేవుడు క్షమాభిక్ష పెట్టాడు. దావీదుకి ఈ విషయంలో జరిగింది ఏంటంటే క్షమాభిక్ష పెట్టరా? ఇప్పుడు మన దేశంలో చాలామంది ఉగ్రవాదులుగా ఉన్నవాళ్ళు, చాలా పెద్ద పెద్ద నేరాలకు ఒడిగట్టిన వాళ్ళు ఉన్నారండి. లోవర్ కోర్ట్స్, కింద కోర్టులు కానీ లేదంటే అత్యున్నత న్యాయస్థానాలు కానీ ఒకవేళ అతనికి ఉరిశిక్ష విధించిన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, రాష్ట్రపతి, వాళ్ళకి క్షమాభిక్ష పెట్టచ్చు. అంటే వాళ్ళు చంపకుండా ప్రాణం తీయకుండా జీవితాంతం జైలులో ఉంచే పరిస్థితులు ఉన్నాయి. అలాగే అంటే వాళ్ళు శిక్షలో ఉంటారు సుమా. దావీదు కూడా తప్పు చేశాడు, తప్పు చేసినందుకు క్షమాపణ కోరుకున్నాడు. దేవుడు అతని ప్రాణం తీయకుండా అతనికి పరిహారం చేసి అతని కుమారుని ప్రాణాన్ని, అతను పుట్టిన తొలుచులు కుమారుని ప్రాణాన్ని తీసుకొని పరిహారం చేసి ఆ తరువాత జీవితకాలం అతనికి వేసిన శిక్ష ఏంటంటే సదాకాలం నీకు యుద్ధం జరుగుతుంది, నీ కళ్ళ ముందే నీకు అన్ని ఘోరాలు నేరాలు నువ్వు చూస్తావు. ఇదంతా కూడా దేవుడు వ్రాయించేశాడమ్మా. కనుక ఎక్కడా దేవుడు పక్షపాతి కాడు.
ఆయన ఆదేశానుసారంగా ఎవరినైనా చంపితే అది తప్పు కాదు. ఆయన ఆదేశానికి భిన్నంగా ఎవరినైనా చంపితే అది నరహత్య కిందే లెక్క. కనుక దేవుడు దీనికి ఒక లెక్క చూపించాడు, దానికి ఒక లెక్క చూపించాడు. కనుక దేవుడు ఏ విషయంలోని అన్యాయం చేశాడని చెప్పి దీనిని బట్టి మనం అనడానికి కుదరదు. కాబట్టమ్మా ఇక్కడ దేవుడు ఇష్టానుసారంగానే దావీదు బ్రతికాడు. అతను యుద్ధాలు చేయటం అనేది నరహత్య కిందకి రాదు. ఓకే తల్లి, ఈ విషయం తెలుసుకో. God bless you.